ఇంకో విషయం ఏంటంటే, ఈ హర్షకుమార్ గారు ఈ ఇష్యూ ఇలాగుండగా తెనాలిలో పోలీసు వారి దాష్టీకం మీద ఆయన కొంచెం గట్టిగా అక్కడ ఆ తెనాలి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి. దాన్ని కూడా ఈ సోకాళ్ళు మా మహాసేన రాజేష్ గారు ఇది కేవలం ప్రభుత్వాన్ని బ్యాడ్ చేయడానికే ఇతను ఇలా పనిచేస్తున్నాడు, ఇతను కాంగ్రెస్లో ఉన్నాడో తెలియదు, వైఎస్ఆర్సీపీలో ఉన్నాడో తెలియదు, టీడీపీలో ఉన్నాడో తెలియదు, ఇతను ఎందుకు ఈ గోలంతాను, నోరు మూసుకుని కూర్చోక, ఇది డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. ఆయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నాడు. నాకైతే కడుపు రగిలిపోతుంది. ఆయన మీద నాకు చాలా గౌరవం ఉండేది, మహాసేన రాజేష్ మీద చాలా గౌరవం ఉండేది. సరే, ఇప్పుడు మరి ఏ పొలిటికల్ మైలేజ్ కోసం ఈ కోవిడ్లో కిరణ్ అనే ఆయన్ని చంపేశారు. నిజంగా మరి పోలీసు ద్వారా చనిపోయిందే కిరణ్, చీరాల్లో కిరణ్ అన్న ఆయన చనిపోయాడు. తర్వాత సుధాకర్ అన్న ఆయన చనిపోయాడు. తర్వాత మీరే మీ హోమ్ మినిస్టర్ గారే పాయింట్అవుట్ చేస్తున్న ప్రసాద్, ఎవరైతే సీతానగరంలో గుండు కొట్టించిన శిరోమండనం చేసిన ప్రసాద్, ఇవన్నీ హర్షకుమార్ గారు టేకప్ చేసిన ఇష్యూసే. మీరు గతంలో మీడియా చూసుకోండి. మన ఎవరైతే ప్రసాద్ ఉన్నాడో, ప్రసాద్ ఇష్యూలో హర్షకుమార్ గారు ఆయన వెనకాల ఉండి ఆయన ముందు తీసుకెళ్ళాడు. అప్పుడు కూడా అన్నారు ప్రభుత్వాన్ని చెడ్డ చేయడానికే ఇలా వ్యవహరిస్తున్నాడు, ఇతను టీడీపీకి వంత పాడుతున్నాడు అన్నారు. ఇప్పుడేమో మీరు వైఎస్ఆర్సీపీకి వంత పాడుతున్నారని మీరు అంటున్నారు. అంటే ఇంకా మీరు తప్ప ఇంకెవరో ఏ విషయాల్లో పోరాటం చేయటానికి కానీ ప్రశ్నించడానికి కానీ సరిపోరా? సరే, ఎక్కడో అనంతపూర్లో ఎన్ఎస్యుఐ లీడర్ని చంపేశారు. అతను ప్రెస్ రిపోర్టర్ కూడా అనుకుంటాను, అడ్వకేటు. దాని మీద కూడా అతను వెళ్ళి అక్కడికి వెళ్ళి పోరాటం చేయడం జరిగింది. ఎందుకు ఒక వ్యక్తి మీద ఇలా బురద జల్లడం ఎందుకు? మీరు ఏంటి పని అసలు? మీకేంటి పని? మీరు క్రిస్టియన్ కాదు, కాసేపు ఏమో నేను క్రిస్టియన్ అంటారు, కాసేపు ఏమో నేను ఎస్సీ అంటారు. ఏదో ఒకటి మీరే తేల్చుకుని చెప్పండి. మీరు క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ తరపున పోరాడండి, లేదు నేను ఎస్సీని దళితుని అయితే దళితుల తరపున పోరాడండి. నేను కేవలం రాజకీయ నాయకుడిగా మాట్లాడుతున్నారు తప్ప మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం అవట్లే. సరే, అందులో ఆ తెనాలి ఇష్యూస్లో ఆ కుర్రోళ్ళని రౌడీ షీటర్స్ అంటాడు, గంజా బ్యాచ్ అంటారు. అసలు నేను పోలీసు ఉద్యోగం చేస్తున్నాను. మీ పోలీసులు ఆ క్రైమ్ నెంబర్స్ ఇచ్చారు, దాంట్లో క్రైమ్ నెంబర్స్ ఇచ్చారు కదా, ఆ క్రైమ్ నెంబర్స్లో మరి సెక్షన్ ఆఫ్ లా ఎందుకు వేయలేదు? ఎన్డీపీఎస్ సెక్షన్ ఆఫ్ లా ఎందుకు వేయలేదు? కావాలనే వేయలేదు. ఎందుకంటే అక్కడ ఎన్డీపీఎస్ యాక్ట్లో ఎంత క్వాంటిటీ అదే మన గంజాయి ఎంత క్వాంటిటీ సీజ్ చేశారు అతని దగ్గర, వాళ్ళిద్దరి దగ్గర, వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఇప్పుడు మనకి గతంలో ఒక మరి పేరు చెప్పకూడదు, ఒక ఎస్పీ గారు ఉన్నారు, ఉండేవారు. ఆయన ఈ బ్లేడ్ బ్యాచ్ని కంట్రోల్ చేయలేక ఏం చేయాలంటే వాళ్ళ మీద అందరి మీద గంజాయి కేసులు పెట్టండి అని ఆయన పేరు గంజాయి కేసులు పెట్టించాడు ఆయన. మరి వాళ్ళందరూ గంజాయి వ్యాపారస్తులేనా? మీరు చట్టాన్ని చట్టంగా ఉపయోగించుకోవడం పోలీసుకి తెలియట్లే. ఇప్పుడు అలాగే అక్కడ కూడా వాళ్ళు రౌడీజం చేస్తున్నారు, ఓకే, దాన్ని కరెక్ట్గా నువ్వు అక్కడ సెపరేట్గా ఓ పక్కనేమో గ్రేవ్ క్రైమ్ అవ్వకూడదు, వాళ్ళు కంట్రోల్ అయిపోవాలి. మానవ హక్కులన్నీ హరించేసి నడి రోడ్డు మీద పెట్టి మీరు థర్డ్ డిగ్రీ కూడా కాదు, అది క్లియర్ టార్చరు. థర్డ్ డిగ్రీ అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం కోసం పోలీసులు లాస్ట్ రిసార్ట్గా థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారు. కానీ అక్కడ ఏం ఇన్ఫర్మేషన్ కాదే, కేవలం భయపెట్టడానికి మాత్రమే అక్కడ పోలీసులు చేసిన దాష్టీకం అది. దాన్ని సపోర్ట్ చేస్తూ మరి మీరు కూడా ఒకప్పుడు రౌడీ షీటరే కదా, మీ మీద కూడా అభియోగాలు ఉన్నాయి కదా, మీరు ఇలాగా ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టారని. ఇంకొక విషయం, రాజమండ్రి 3 టౌన్లో నాకు తెలుసు మీ మీద ఒక కేసు వచ్చింది. ఎక్కడో దుబాయ్ నుంచి తీసుకొచ్చి ఆ అమ్మాయిని ఎక్కడో దాచిపెట్టి ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయిని వ్యభిచారం చేయిస్తున్నారనే విషయం అప్పట్లో మరి 3 టౌన్లో కంప్లైంట్ చేశారు. మరి దాని మీద మీరు అప్పుడు మీరు ఉన్న మరి అక్కడ ఆ కేసుని జాగ్రత్తగా క్లోజ్ చేయించుకున్నారు. ఆ కేసుని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకోకుండా క్లోజ్ చేయించుకున్నారు, నాకు తెలుసు. కావాలంటే మీకు నిలబెట్టి మాట్లాడించాలంటే దానికి అపోజిషన్లో ఎవరు రిపోర్ట్ ఇచ్చారో వాళ్ళని నిలబెట్టి మాట్లాడించమంటే మాట్లాడిస్తాను, నాకేం అభ్యంతరం లే. రౌడీ షీట్లు మీరు 100 సార్లు నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు, అన్యాయం కేసులు ఇవన్నీ నా మీద మాట్లాడితే 10 కేసులు 8 కేసులు పెట్టేశారు, 10 కేసులు పెట్టేశారు పోలీసులు అని మీ మీడియాలో రోజు బాధపడుతూ ఉండేవారు. ఆ జడా శ్రావణ్ కుమార్ గారు పుణ్యం అంట మీ రౌడీ షీట్ క్లోజ్ అయ్యింది. మరి రౌడీ షీట్లో ఉన్న వాళ్ళందరూ నిజంగా రౌడీజం చేసిన వాళ్ళే వాళ్ళందరూ. ఎప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేయాలి? As per AP police manual ఎప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేయాలి? ఎవరికి మా పోలీసులు ఎవరికి తెలియదు. నిజంగా ఏపీ పోలీస్ మాన్యువల్ ప్రకారం రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే ఇప్పుడున్న రౌడీ షీట్లలో 50% పైనే క్లోజ్ అయిపోతాయి.
కాకపోతే అడిగేవాళ్ళు ఎవరు, ప్రశ్నించేవాళ్ళు ఎవరు లేరు. మీరు బాధితులై ఉండి, మీరు రౌడీ షీట్ హోల్డర్ అయి ఉండి, వాళ్ళ తెనాలిలో ఉన్న వాళ్ళని పొలిటికల్గా కలర్ ఇవ్వడం కోసం, పొలిటికల్గా వాళ్ళని బదనాం చేయడం కోసం రౌడీ షీటర్స్, రౌడీ షీటర్స్ అని చెప్పి మీరు వాళ్ళ మీద మాట్లాడుతూ రౌడీ షీటర్స్కి సపోర్ట్ చేస్తావా హర్ష కుమార్ అని ప్రశ్నిస్తున్నారు. మీరు సంఘ వ్యతిరేక శక్తులకి మీరు సపోర్ట్ చేస్తారా అని అడుగుతున్నారు. ఏమండి మరి రాజేష్ గారు, చట్టం ఏం చెప్తుందంటే, మానవ హక్కులు ఏం చెప్తున్నాయంటే, వాడు ముద్దాయి కాదు, లేకపోతే శిక్ష పడ్డవాడు కాదు, ఆయన పౌరుడైతే, భారతీయ పౌరుడైతే వాడికి ఖచ్చితంగా మీకు మానవ హక్కులు ఉంటాయి అతనికి. అంతేగాని ఇతను నేరస్తుడు, ఇతను నేరస్తుడు కాబట్టి మానవ హక్కులు లేవు అని చెప్తా అనరు. పోనీ ఓ పని చేయండి, మీది కూటమి ప్రభుత్వం మీదే కదా, మీరు అనుకుంటున్నట్టుగా మీదే కదా, సెంట్రల్ గవర్నమెంట్ మీదే కదా, కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్కి చెప్పి పార్లమెంట్లో మీరు ఒక బిల్లు చేయించండి. ఎందుకు వచ్చింది ఈ మహాసేన ఈ ముద్దాయిలకి, దొంగలకి, నేరస్తులకి, తర్వాత రౌడీ షీటర్స్కి వీళ్ళకి మానవ హక్కులు చెల్లవు అని రాజ్యాంగం మార్పించేయండి. ఎవరొద్దంటారు మిమ్మల్ని? కానీ మనం రాజ్యాంగం పాటిస్తున్నాం కాబట్టి ఆ రాజ్యాంగం ప్రకారం మనం మెలగాల్సిందే, ఆ రాజ్యాంగం ప్రకారం మాట్లాడుకోవాల్సిందే, దాంట్లో ఏం లేదు. సరే, ఇక మళ్ళీ ఇంకొక విషయం అంటే ఎక్కువైపోతుంది అయినా కానీ నాకు కడుపులో మంట చల్లట్లే, నాకు చల్లారట్లే. ఆయన కొండలరావు అనే ప్రెస్ రిపోర్ట్.